Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, భారత్ ఎలక్ట్రానిక్స్ బెల్లో న్యూ పోస్టులు అయితే వచ్చాయి. ఈ పోస్టుల డీటెయిల్ ఏంటో మనం పూర్తిగా వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు బెల్ వెబ్సైట్ చూస్తున్నారు. Job notifications, recruitment advertising, walk in selection for the post of project engineer అని న్యూ పోస్టులు అయితే వచ్చాయి. రిటన్ టెస్ట్ వచ్చేసి ఈ నెల ఇరవై నాలుగు పదకొండు ఉంది. డైరెక్ట్ డేట్ కూడా ఇచ్చారు. ఇది అడ్వర్టైజ్మెంటు, అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. ఇక్కడ అదరు సర్టిఫికేట్ ఫార్మేట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ ఉన్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై పదకొండు లాస్ట్ డేటు. ఈ ఇరవై తారీఖు లాస్ట్ డేటు, అంటే రిటర్న్ టెస్ట్ ఇరవై నాలుగునే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి గజియాబాద్లో అయితే ఉంది. ఈ అడ్వర్టైజ్మెంట్ ఏంటో చూద్దాం. సో ఇదైతే అడ్వర్టైజ్మెంట్ ఇది. ఇక్కడ మనకు వచ్చేసి పోస్టులు B E L Ghaziabad will conduct walk in selection for the following post in on temporary basis on twenty fourth November two thousand twenty five. అక్కడ ఇంద గజియాబాద్లో ట్వంటీ ఫోర్త్న డైరెక్ట్ ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ప్రాజెక్ట్ ఇంజనీర్ అంటారు దీన్ని. ఎలక్ట్రానిక్స్ నలభై పోస్టులు ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్ ఎనిమిది పోస్టులు ఉన్నాయి, మెకానికల్ నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇందులో రిజర్వేషన్స్ ప్రకారం అన్రిజర్వ్డ్కి పదమూడు ఉన్నాయి, ఓబీసీకి పన్నెండు ఉన్నాయి, ఈడబ్ల్యూసీకి ఐదు ఉన్నాయి, ఎస్సీకి నాలుగు, ఎస్టీకి ఆరు ఉన్నాయి. అలాగే అన్రిజర్వ్డ్కి ఐదు ఉన్నాయి, ఓబీసీకి రెండు ఉన్నాయి, ఎస్సీకి ఒకటి ఉంది. మెకానికల్ వచ్చేసి అన్రిజర్వ్డ్ మూడు ఉన్నాయి, ఓబీసీకి ఒకటి ఉంది. క్వాలిఫికేషన్ వచ్చేసి B E, B Tech, B Sc engineering degree ఉండాలి, ఫోర్ ఇయర్స్ కోర్స్ చేసి ఉండాలి. తర్వాత మినిమం పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. అప్పర్ ఏజ్ వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ అయితే ఇచ్చారు ఫర్ అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి. ఇది పోస్టింగ్ లొకేషన్ వచ్చేసి ఎనీవేర్ ఇన్ ఇండియా ఎక్కడైనా ఇవ్వచ్చు. అలాగే as Jammu Kashmir, Kolar, Shillong, Port Blair, Delhi, N C R E T C, అంటే ఇండియాలో ఎక్కడైనా ఇవ్వచ్చు, లేదంటే ఈ ప్లేసెస్లో కూడా ఇవ్వచ్చు అని అర్థం. ఇక ఫోర్ పర్సెంట్ అనేది పీడబ్ల్యూడి క్యాండిడేట్ ఇక ఫోర్ పర్సెంట్ అనేది పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం ఉంటుంది. శాలరీ ఎంత ఇస్తారంటే ఫస్ట్ ఇయర్ నలభై వేల రూపాయలు ఇస్తారు, సెకండ్ ఇయర్ నలభై ఐదు వేలు ఇస్తారు, థర్డ్ ఇయర్ యాభై వేలు ఇస్తారు, ఫోర్త్ ఇయర్ యాభై ఐదు వేలు ఇస్తారు. ఇంకా అడిషనల్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఇది ఏరియా అలవెన్స్ అని టెన్ పర్సెంట్ ఉంటుంది. Only who only to those candidates who will the posted to various sites and customers locations, దాన్ని బట్టి ఇస్తారు. పన్నెండు వేల రూపాయలు ఫర్ ఇయర్ అనేది టువర్డ్స్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఉంటుంది. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ ఛార్జెస్ ఉంటాయి, అటైర్ అలవెన్స్ ఉంటుంది, ఫుట్వేర్ అలవెన్స్ కూడా ఉంటుంది. Project engineer will be engaged initially for period of three years అయితే ఇస్తారు. దీన్ని మేబీ కంటిన్యూషన్లో వన్ ఇయర్ ఎక్స్టెన్షన్ ఇస్తారు, అందుకే ఫోర్త్ ఇయర్ ఇచ్చారు మనకి. అలాగే రిటెన్షన్ బోనస్ ఫర్ ప్రాజెక్ట్ ఇంజనీర్కి ఎవరైతే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేస్తారో బోనస్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారు ఎవ్రీ కంప్లీటెడ్ ఇయర్కి. తర్వాత ఫైనల్గా ఇక్కడ వచ్చేసి the return bonus will be payable, అంటే ఆఫ్టర్ నాలుగు సంవత్సరాలు ఎవరైతే కంప్లీట్గా పూర్తి చేస్తారో వాడికి లక్ష రూపాయలు ఎక్స్ట్రా బోనస్ ఇవ్వడం అంటే జరుగుతుంది. అంటే మీకు ఇక్కడ ఇరవై ఐదు వేలు ఎవ్రీ ఇయర్ ఇచ్చేస్తున్నారు, అది లక్ష రూపాయలు వస్తుందని అర్థం ఫోర్ ఇయర్స్కి. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి థర్టీ టూ ఇయర్స్ అయితే ఇచ్చారు జనరల్ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి. ఇక three age relaxation three years, five years, ten years అనేది ఉంటుంది, అది కామన్గా ఉంటుంది. ఇక మనకి S S L C, S C, S C marks card, any other valid document will be considered as proof of date of బర్త్కి మనకి ఇది కావాలి. ఇక ప్లీజ్ నోట్ అని కొన్ని నోట్స్ అయితే ఇచ్చారు, ఇది చెక్ చేసుకోవాలి. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎలక్ట్రానిక్స్కి ఎలక్ట్రానిక్స్ సంబంధించిన డిసిప్లిన్ ఉండాలి, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇది ఏదైతే ఉన్నాయో ఆ సబ్జెక్టులు ఉండాలి. అలాగే మెకానికల్ మెకానికల్ ఇంజనీర్ ఉండాలి, కంప్యూటర్ సైన్స్కి కంప్యూటర్ సైన్స్, అలాగే అదర్ సబ్జెక్ట్స్ ఉండాలి. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏంటంటే అబౌవ్ పోస్ట్ అని ఇచ్చారు కదా, దానికి వాక్ ఇన్ సెలక్షన్ ఇది direct. Project engineer start date registration వచ్చేసి పది పదకొండు స్టార్ట్ అయింది ఆల్రెడీ. మీరు ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి డేట్ ఉంది. ఇక వెన్యూ వచ్చేసి గజియాబాద్లోనే ఉంటుంది, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ సైట్లోనే ఉంటుంది. డేట్ ఆఫ్ సెలక్షన్ ప్రాసెస్ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడమే. Candidate may be required to stay for an additional day for the selection process. Candidate are therefore advised to come prepared according. అది ఒక రోజు కూడా ఎక్స్ట్రా అవ్వచ్చు కాబట్టి ప్రిపేర్ అయ్యి రండి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇచ్చారు. ఈ క్యూఆర్ కోడ్ని మీరు నవంబర్ ఇరవై తారీఖు రాత్రి పదకొండు గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు దీని ద్వారా, ఈ క్యూఆర్ కోడ్ ద్వారా. దీని లింక్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు మీరు.
సో మార్నింగ్ నైన్కి మీరు ఇరవై నాలుగో తారీఖున అక్కడ ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక పర్సంటేజ్ అనేది ఎలా ఉంటుందంటే ఇక్కడ మార్క్స్ వచ్చేసి general, E W S, O B C, N C L thirty five percent written test ఉండాలి. ఇంటర్వ్యూ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అదర్ then వాళ్ళకైతే ముప్పై పర్సెంట్ ముప్పై పర్సెంట్ రెండు ఉండాలి. How to apply అంటే మీరు interested candidate meeting that criteria mentioned above the can pre register themselves on the Q R code. ఈ క్యూఆర్ కోడ్ చేయగానే మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది చేసుకొని మీరు ఇరవై తారీఖు వరకు చేసుకోవాలి. ఇరవై నాలుగు తారీఖున మీరు అక్కడ డైరెక్ట్ అటెండ్ అవ్వాలి. ఎవరిదైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు అటెండ్ అవ్వాలి. ఇవన్నీ ఫాలో ఫాలోయింగ్ డాక్యుమెంట్స్ అన్నీ మీరు తీసుకొని రావాలి. ఇక ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీ ఏమైనా ఇచ్చారని చూద్దాం. ఇక అప్లికేషన్ ఫీ వచ్చేసి మనకి ప్రాజెక్ట్ ఇంజనీర్ నాలుగు వందల డెబ్బై రెండు రూపాయలు ఇచ్చారు. పది పదకొండు నుంచి ఇరవై పదకొండు వరకు లింక్ యాక్టివేషన్లో ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి అయితే ఫీ అయితే లేదు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఇక్కడ మనకి ప్రీ రిజిస్ట్రేషన్ డేటు పదో తారీఖు, ఎండ్ డేటు ఇరవై తారీఖు, వాక్ ఇన్ సెలక్షన్ ఇరవై నాలుగో తారీఖు. ఇంకేదైనా డౌట్ ఉంటే కూడా ఈ ఈమెయిల్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు అని ఇచ్చారు. సో దీన్ని మనం అప్లికేషన్ చూద్దాం. ఇది అప్లికేషన్. సో అప్లికేషన్ ఇలా ఇచ్చారు. ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. క్యూఆర్ కోడ్ ఉంది కదా, దాన్ని మీరు స్కాన్ చేయగానే మనకి డీటెయిల్, పేమెంట్ డీటెయిల్ వచ్చేస్తే ఈ అప్లికేషన్. సో డౌన్లోడ్ చేసుకొని మీరు అంటే క్యూఆర్ కోడ్ ద్వారా ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మీ అప్లికేషన్. ఈ అప్లికేషన్ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు ఈ దీన్ని మీరు ఈ అప్లికేషన్ అనేది మీకు ఎప్పుడే క్యూఆర్ ద్వారా ఏదైతే ఉందో దాని ద్వారా సబ్మిట్ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట అది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైతే మీరు ఇంజనీర్స్ ఉన్నారో, బీఈ, బీటెక్, బీఎస్సీ క్వాలిఫికేషన్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో సో ఇమ్మీడియట్లీ మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ సర్వీస్ ఉంటుంది, అలాగే సాలరీ కూడా బాగానే ఉంది కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో మీకు ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటే తప్పకుండా ఈ జాబ్ కోసం ట్రై చేయండి. ఎవరైతే ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలనుకుంటున్నారో ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.